కాక మీరు కట్టండి. ఏమైంది? ఓ thank you. Okay అండి. దో ఝాన్సీకి రైట్ అన్న బైక్ బాయ్. నమస్కారం బాయ్. సార్, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు, దయచేసి సహాయం చేయండి బాయ్. అక్కడ కూడా అన్న అందరూ నమస్కారం. నమస్తే నమస్తే సార్. అందరూ సహాయం చేయండి. సైకిల్ గుర్తు ఓటేసి అలయన్స్ అయ్యాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో వచ్చాం, మిమ్మల్ని అందరినీ అడిగాము. ఆ రోజు పరిస్థితులు, ఇప్పుడు పరిస్థితులు కూడా మీ అందరూ తెలుసు, నేను చెప్పలేదు. మంచి వ్యక్తిగా నిలబడుతున్నారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. ఇద్దరికీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే సహాయం చేయండి. Thanks bye. మా నమస్కారం సార్. సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. నమస్కారం. నమస్తే రా తల్లి. నమస్తే బాయ్. సార్, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. నమస్తే బాయ్. సరే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. సైకిల్ గుర్తుకు ఓటేసి అందరం సహాయం చేయండి. ఇప్పుడున్న దాంట్లోంచి బయటపడతాం అందరం. మనకి ఏదైతే దూరం అయినాయో దుల్హాన్ పథకం కావచ్చు, మన పిల్లలు పెళ్లి చేసే విషయం కావచ్చు, మన పిల్లలు ఫారెన్ ఉద్యోగాలు చదువుకోవడం కావచ్చు, మన స్థలాల్ని వర్క్ బోర్డు స్థలాల్ని మనం కాపాడుకోవడం కావచ్చు, అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మన ఎందు ఉంటాడు. సార్ సహాయం చేయండి. Thanks bye. నమస్తే. Thanks bye. నమస్కారం. నమస్కారం.
సరే సహాయం చేయండి బాయ్. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకందరికీ ఇప్పుడు ఏదైతే దూరం అయినా అన్నీ కూడా దగ్గర కావాలంటే ఇటువంటి వ్యక్తులు మనం గెలిపించుకోవాలా. మంచి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మన మైనార్టీ సెగ్మెంట్ అంతా బాగుంటుంది. గతంలో ఏదైతే మనం దూరం అయ్యాయో అవన్నీ కూడా దగ్గర అవుతాయి. సరే సహాయం చేయండి బాయ్. Thanks bye. నమస్తే అమ్మ. అమ్మ నమస్కారం అమ్మ. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. గతంలో వచ్చాము పవన్ కళ్యాణ్ గారి తరపున. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒకటైనారు. మనకు అలయన్స్లో వచ్చినందువల్ల వేరే సింబల్స్ కనిపించవు మనకు. అంటే తామర పువ్వు కావచ్చు, గాజు గ్లాస్ కావచ్చు, ఏది కనిపించదు. ఒక్క సైకిల్ గుర్తు మాత్రమే ఉంటుంది. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే సాయం చేయండి అమ్మా.
ఈసారి అదేలే రావాల్సింది.
thanks అమ్మా.
సరే.
Thank you అమ్మా. అమ్మా నమస్కారం అమ్మా. సరే సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks. చెప్పండి మా సైకిల్ గుర్తుకి ఓటే సహాయం చేయండి. గతంలో కూడా మన ఇంటికి వచ్చాం చాలాసార్లు, కాకపోతే ఆ రోజు పరిస్థితులు వేరు. పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాము. ఇప్పుడు అంతా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి సైకిల్ గుర్తుకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks. సరే సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. సరే సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ముస్లిం మైనార్టీల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకునేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో మనకి ఏదైతే దుల్హాన్ పథకం కావచ్చు, మనకు ఇంట్లో బిడ్డలకి పెళ్లిళ్ళు చేసే విషయం కావచ్చు, మన లోన్ల విషయం కావచ్చు, మన పిల్లలు చదువుకునే విషయం కావచ్చు, మన స్థలాల్ని మనం కాపాడుకునే వర్క్ బోర్డు స్థలాలు కావచ్చు, అన్నింటినీ మనం వెనక్కి తెచ్చుకుంటాం. ఈసారి సహాయం చేయండి అమ్మా సైకిల్ గుర్తు కొట్టేసి. Thanks bye. నమస్కారం బాయ్. నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం. కూర్చోండి బాయ్. నమస్కారం బాయ్. నా పేరు Kethamreddy Vinod Reddy. ఈసారి సహాయం చేయండి బాయ్. సైకిల్ గుర్తుకు ఓటేసి అలయన్స్ అయ్యాం కాబట్టి, అంటే మనకు గతంలో పరిస్థితి వేరు. ఈసారి మంచి వ్యక్తులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడున్నారు. మనకి ఏదైతే మనము కొన్ని మీ దూరం అయినామో వాటన్నిటికీ దగ్గర కావాలంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఉంటే బాగుంటుంది. ఒక సహాయం చేయండి బాయ్. Thanks. నమస్కారం అమ్మ. అమ్మ అక్కడ అక్కకి ఇచ్చారా? అమ్మా నమస్కారం అమ్మా. సరే సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు అమ్మా. Thanks thanks అమ్మా. సరే సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరికి రెండు ఓట్లే సహాయం చేయండి. Thanks.
నమస్కారం. సరే సహాయం చేయండి బైక్ సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. హాయ్, సరే చేయండి. Thank you so much. బాగున్నారు కదా? ఇప్పుడు విరమణ అయిందా మీది? పోతున్నారు దానికి. నమస్కారం. పైన thank you so much. ఏం పేరు అబ్బాయి పేరు?
Kamran.
Kamran. కామ్రానా? ఏం చదువుతున్నా Kamran?
Fourth class.
Fourth class, good boy. A school?
Sri Chaitanya.
Sri Chaitanya. పర్లే పర్లే. నమస్కారం. నమస్కారం భాయ్. సార్ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి భాయ్. సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి. నమస్కారం. సార్ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వస్తాం. హాయ్ అన్నారు. అందరూ నమస్కారం అమ్మా. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా అందరూ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు.
वो बच्चे को देखो ना,
ఇస్తున్నా అమ్మా, పిల్లలకే తెచ్చింది ఇది. ఇద్దమ్మా బంగారు.
वो बच्चा खा लेता ले, वो क्या ले
ఇంకోటి కూడా
रो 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 दो दो ले मारे न सका ले।
అవరేక్ పకడో, అవరేక్ పకడో. మనం ఏదైతే ఇప్పుడు దూరమైనావో నేను చెప్పలేదు, మన దుల్హాన్ పథకం కావచ్చు, మన మైనార్టీ పరంగా ముస్లిం సెగ్మెంట్లో ఏదైతే దూరమేమో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మంచిగా చేస్తారు. ఇద్దరు మంచి వ్యక్తులు, ఎంపీ ఎమ్మెల్యేగా నిలబడే వాళ్ళు, ప్రజల దగ్గర నుంచి దోచుకునే వాళ్ళు కాదు, ప్రజలకు ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు. సరే సహాయం చేయండి అమ్మా సైకిల్ గుర్తుకు ఓటేసి.
ఫస్ట్ డిఎస్సి వేయించండి సార్.
ఖచ్చితంగా అమ్మా, అది జరుగుతూనే ఉంది, రద్దవుతానే ఉంది, వయసు పెరిగిపోతా ఉంది.
మళ్ళా మేము ఎంత కష్టపడి కోచింగ్కి వెళ్ళి
అవునమ్మా, చాలా కష్టం. అవునమ్మా, నాకు తెలిసి లక్షణంగా జరుగుతుందిలే అమ్మా అవన్నీ కూడా మన ప్రభుత్వంలో.
ఫస్ట్ సంతకం అదే అని చెప్పారు.
మొదటి మొదటి సంతకం డిఎస్సితోనే అని చెప్పారు కదమ్మా, ఇంకా దాంట్లో పొరపాటు ఉండదు కదా. నెక్స్ట్ మనకు పింఛన్ కూడా జూలై ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు చేస్తున్నారమ్మా చంద్రబాబు నాయుడు గారు. జూలై ఒకటి నుంచి మూడు వేలు వచ్చే పింఛన్ నాలుగు వేలు అవుతుంది
అంటే విడతల వారీగా అవుతుందా ఒక్కసారి?
मुझे है क्या
ఒక్కసారిగా అమ్మా.
ఒక్కసారి
అన్న చెప్పినట్టుగా విడతల వారి కాదు, ఒకేసారి ఫోర్ థౌజండ్ కమిటెడ్గా చెప్పేశారు. జూలై ఒకటో తారీఖున ప్రతి అకౌంట్లో నాలుగు వేల రూపాయలు
ఫోర్ థౌజండ్ ఇస్తారా లేకపోతే అకౌంట్లో పడుతుందా?
అకౌంట్లో పడుతుందమ్మా, అకౌంట్లో పడుతుంది,
అకౌంట్లో పడుతుంది.
अब नब्बे आदमी को देना का तो पिंचे बरस वाले
అకౌంట్లో పడుతుంది, అకౌంట్లో పడుతుంది. లేదంటే ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదమ్మా. కానీ ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో త్రీ థౌజండ్ ఉండేవాళ్ళు ఫోర్ థౌజండ్ తీసుకుంటారు. తర్వాత ఎవరికైతే పాపం నిజంగా ఎవరికైతే పాపం కొంతమందికి నిజంగా అర్హులు కూడా పాపం రావట్లే, వాళ్ళందరినీ కూడా రెక్టిఫై చేసుకుంటారమ్మా. వస్తుంది. Thanks అమ్మా.
పట్టాభిరామిరెడ్డి వాళ్ళ రైట్ హ్యాండ్ వాళ్ళ అత్త పట్టాభిరామరెడ్డి వాళ్ళ రైట్ హ్యాండ్ వాళ్ళ అత్త.
Thanks అమ్మా. ఓకే, ఇంక చెప్పలేదైతే.
రబ్బాని ఢిల్లీలో ఏపీ భవన్.
ఓ అక్కడ. ఆహా, thanks అమ్మా,
मैं हाथ ना वरना हाथ ना मालूम।
Thank you అమ్మా. ఇద్దనన్న వస్తా. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి. ఏంటమ్మా? సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి. Thanks. గుర్తుకు ఓటే సాయం చేయండి. నమస్కారం. హాయ్, బాగున్నారా అమ్మా? నమస్కారం అమ్మా. నమస్కారం.
వస్తే పక్కన పంపించింది.
సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. దయచేసి ఈసారి ఓటే సాయం చేయండి అమ్మా. Thanks. Hi, బాగున్నారా? హాయ్ హాయ్ నాన్న. ఏం చదువుతున్నారు?
Four six.
ఏం పేరు నీ పేరు?
Jitosh.
G జీతోష్.
Jitosh.
నీ పేరు తల్లి?
Bhavyasri.
Bhavyasri. వినయడా? Jitosh, thank you. Bhavyasri, thank you. బాగా చదవండి సరే, అందరు సహాయం చేయండి. సైకిల్ గుర్తు కోటేసి.
ఖచ్చితంగా.
Thank you. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
ఖచ్చితంగా.
పైన హాయ్ వినయ్.
ఓకే.
దోనన్న ఏదో బొంగరమా చేస్తావు నువ్వా? మేము చాలాసార్లు ట్రై చేస్తాం, కాకపోతే అలవాటు పోయింది కదా. చిన్నప్పుడు అందరం ఆడిన వాళ్ళమే కదా బాయ్. కాకపోతే రివర్స్లో వచ్చింది. నమస్తే బాయ్. సరే, అందరూ సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
తెలుగుదేశం మన పార్టీ.
Thank you. చెప్పండి అందరికి, అమ్మ వాళ్ళకి ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మా నమస్కారం అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. అంతకుముందు మనకు రకరకాల గుర్తులు కనిపించేటి, మనం కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళం మీ ఎవరికి వేయాలనేసి. ఈసారి అవకాశం లేకుండా నెల్లూరు వరకు సైకిల్ గుర్తు ఒక్కటే కనిపిస్తుంది. బూత్లో పోగానే ఎంపీకి సైకిల్ వేయండి, ఎమ్మెల్యేకి సైకిల్ వేయండి అమ్మా. సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. Thanks.
నమస్కారం అమ్మా. ఇవ్వమ్మ సార్, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. ఇక్కడ ఇవ్వండి అమ్మా, మీరు ఇవ్వండి అమ్మా.
నమస్తే.
బాగున్నారమ్మా?
మహాశక్తి వాళ్ళ మేము నారాయణ సార్, మాదే నారాయణ సార్.
అమ్మా ఓ thanks అమ్మా, thank you. అందరూ కష్టపడదాం, అందరూ కష్టపడదాం, అందరూ కష్టపడితే మనం అనుకుంది సాధిస్తాం.
అందరు ఇప్పుడు ఇవాళ మేము ఎలా బ్రహ్మ మేడం వచ్చారు ఉదయాన్నే.
అవును అవును, తెలుసు తెలుసు. బాగా జరిగిందమ్మా పొద్దున.
మేమే వస్తాం సార్, తప్పకుండా ధైర్యంగా ఉండండి.
అమ్మా thanks అమ్మా, thank you so much. Cycle గుర్తుకి అమ్మా thanks. Cycle గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. రెండు ఓట్లు ఉంటాయి మనకు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓటు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. వస్తాను తల్లి. సార్ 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 కూర్చోండి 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 కూర్చోండి.
పర్వాలేదు.
అయ్యో మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను సార్.
పర్వాలేదు పర్వాలేదు.
సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి సార్.
Okay sir.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు.
సరే సరే సార్, అలాగే డెఫినెట్గా చేస్తాను.
Thank you sir. Sir sir నమస్కారం సార్. ఇక్కడ అక్కోళ్ళకి కూడా సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఈసారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు ఫస్ట్ వస్తుంది, ఎమ్మెల్యే ఓటు తర్వాత వస్తుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. వస్తాం తల్లి, వస్తాం తల్లి. మా నమస్కారం. సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వసంత్ మా నమస్కారం అమ్మా. నువ్వు సార్ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. Thanks. అంటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు.
తెలుసు. నేను రాజకీయాలు తిరిగినాను.
ఓ సూపర్ అన్న, ఇద్దరికి రెండు ఓట్లేండి అన్న.
కాకాని గోవర్ధన్ జిల్లా మంత్రి నా క్లాస్మేట్.
అవునా, సూపర్ అన్న. సరే సాయం చేయండి అన్న. Thanks అండి. హాయ్, మీ పేరేంటి?
కృష్ణగా.
కృష్ణకాంత్. మీ పేరు? అబ్బు. హాయ్ అబ్బు. మీ పేరు?
అందుకని అబ్బు.
అబ్బు. ఎక్కువ మంది అబ్బుల పేర్లు ఉన్నాయి ఇక్కడ. నా పేరు Kethamreddy Vinod Reddy కృష్ణకాంత్ అబ్బు. ఈసారి మీరందరూ మీకు ఓటు లేకపోయినా ఒక హెల్ప్ చేయండి. మన నెక్స్ట్ జనరేషన్ బాగుండటం కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్పండి దయచేసి. అందరికి చెప్పి దయచేసి. Thank you అందరికీ. ఇలా నీకా? నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. సరే సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. రెండు ఓట్లు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. Thanks.
ఉన్నారా అమ్మా? నమస్కారం. సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. రెండు ఓట్లు ఉంటాయి మనకు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వస్తాను, Thanks అమ్మా.
అలా కూడా ఊపుతున్నారు. దేవుడు అందరూ అందరి మీద ఉచితంగా ఉండాలి. అందరూ వంద కొట్టాలు తింటున్నాం. దేవుడు ఇస్తున్నాడు, మేము తింటున్నాం. ఏమో ఏ సంపాదన అదే సంపాదన చేతి.
సరే తల్లి, thanks అమ్మా. నమస్కారం అమ్మా. ఈసారి సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. నమస్కారం. కరపత్రం ఇచ్చారు అక్కకి? అదే అమ్మా. వస్తాను. నమస్కారం సార్. సార్ సహాయం చేయండి సార్. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు సార్. Thank you. నమస్తే సార్. సహాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. Thank you sir. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయండి అమ్మా. Thanks అన్న. నమస్కారం అన్న. సార్ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. నమస్కారం అన్న. వెళ్దాం సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాను. ఇచ్చారా అక్క కరపత్రం? అమ్మా సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి. సారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు, రెండు ఓట్లే సాయం చేయండి. Thanks అమ్మా. సారి సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు, మనకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు సైకిల్కి వేయండి అమ్మా. Thanks. చిన్న చిన్న రెండు విషయాలు చెప్తానమ్మా. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఎక్కడ తిరిగినా ఉచితము, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితము. ఇప్పుడు మూడు వేలు తీసుకునే పింఛన్ వాళ్ళకి జూలై ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు పింఛన్ ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఆడపిల్లలు పెళ్లి కాకుండా ఇంట్లో ఉంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు. అమ్మ అందరికి కూడా చెప్పండి. సంతలు వస్తాం సరే సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు ఓటేసి మనకు జూలై ఒకటో తారీఖుకి నాలుగు వేలు అవుతుంది పింఛను కూడా. వస్తాం అన్న. నమస్కారం అన్న. సరే సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి అన్న.
సరే సరే.
Thanks అన్న.
వస్తుంది సరే, సహాయం చేయండి భయ్. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. సరే అయిపోయింది, సైకిల్ గుర్తుకు ఓటేయండి ఈసారి. సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. చెప్పండి అమ్మ వాళ్ళకి, ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. హాయ్, ఈ ట్రైన్ సౌండ్లకి అలవాటు అయిపోయింది మీకు. మా నమస్తే అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. Thanks. కరపత్రాలు వేసుకుంటూ వస్తున్నారు కదా లేని దగ్గర. మా అందరికీ నమస్కారం అమ్మ. సరే, అందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. Thanks అమ్మ. నమస్కారం అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. Thanks అమ్మ. నమస్తే. సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి. నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. ఇద్దరికి రెండు ఓట్లు అన్న. Thanks. నమస్తే అమ్మ. ఇదో నాన్న. మా మా నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మనకు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. సొంత మా నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. మనకు జూలై ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్ నాలుగు వేలు అవుతా ఉంది.
మాకు అసలు ఇల్లు ఉందని.
అదేలే, కరెంటు బిల్లు పెరిగిందని, ఇల్లుందని, కారు ఉందని ఎవరికైతే దూరం అయ్యే పింఛన్లు కూడా అందుతాయి. అందుకోసం మనకు మనకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీ. తర్వాత బస్సు ప్రయాణం ఫ్రీ మహిళలందరికీ, ఆర్టీసీ బస్సు.
చేస్తాం కదా మేము.
హాయ్ క్యూటీ, దోమలు బాగా కుట్టేసినట్టున్నాయి చెయ్యి అంతా.
అదిగో కుట్టే దోమలు ఉన్నాయి ఇన్నాళ్ళు అది కొట్టేది, ఇప్పుడు ఏదా రావడం లే మందు.
అవునమ్మా, సరే, దోమలు బాగా వస్తాం. ఏం పేరమ్మా?
నీ పేరా?
అభిష్టశ్రీ.
ఏదమ్మా?
అభిష్ట.
అభిష్టశ్రీ. అభిష్టశ్రీ. ఒక పేరు కూడా తిరగటంలో అయినా ఇప్పుడు పెట్టే పిల్లకాయల పేర్లు. నమస్తే నవాబు గారు, సరే సాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి మనకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి. పిల్లకిండి ఇవ్వండి, మీరు ఇవ్వండి. దో దో అమ్మకి ఇచ్చారా? తాత ఇక్కడ ఇవ్వండి అమ్మ. నమస్కారం మా. నమస్కారం అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరికి రెండు ఓట్లే సాయం చేయండి అమ్మా. నమస్కారం అమ్మా. సార్ నమస్కారం సార్. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి సార్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. Thanks sir. Thanks. ఇచ్చారా? ప్రసాద్, ప్రసాద్ ఏడి? ఇవ్వ మా అన్నకి. అన్న నమస్కారం అన్న. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. Thanks అన్న. అన్న నమస్కారం సార్. హాయ్, బాగున్నారా? ఈసారి సాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. సార్ సాయం చేయండి. Thank you అన్న. నమస్కారం అన్న, బాగున్నారన్న? నమస్తే బాయ్. నమస్కారం. సరే సాయం చేయండి బాయ్, సైకిల్ గుర్తుకు ఓటేసి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రతి ఒక్కరిని కలిసాను నేను వచ్చి. కాకపోతే ఇప్పుడు అలయన్స్ అయింది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో సైకిల్ గుర్తు కేటాయించారు మన నెల్లూరుకి. మంచి వ్యక్తులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. ఇద్దరికీ అవకాశం ఏంటి బాయ్ సైకిల్ గుర్తు కొట్టేసి. Thanks.
ఆ బిందు వాళ్ళ ఇల్లు కూడా ఏడనా?
అటుపక్క మా వీధిలోనే, మా వీధిలో లాయర్ లాయర్ మా వీధిలోనే ఉంది.
మీ వీధిలోనా? సైకిల్ గుర్తు కొట్టేయండి అన్న. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. Thanks. అబ్బాయికి చాక్లెట్
My my Asif, my Asif cycle గుర్తు ఓటు దాలో
చెప్పు. రెండు
కోటాకో ఏ కోటాకో వేమిరెడ్డి అన్న, వేమిరెడ్డి సార్కు ఎంపీకు, అదే కోటాకో నారాయణ సార్కు ఎమ్మెల్యేకు.
ఎంపీ వస్తా అమ్మా.
మంచి పక్కన వచ్చేది విజయ్ అన్న.
అన్న నమస్కారం అన్న. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న.
వేమిరెడ్డి మా గురువు గారులే.
అన్న అన్న thank you అన్న, thank you so much. మా అందరికీ నమస్కారం అమ్మ, అందరూ నమస్కారం. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మ అందరూ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మనకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న. Thanks. ఇవ్వన్నా ఇదమ్మా బంగారు తీసుకో. Thanks.
కానీ
నమస్కారం సోదరు.
ఇదే వచ్చి ఇదే రండన్న వచ్చి ఇల్లు వచ్చి వచ్చి ఆ మిది పైన ఆ మిది పైన
నమస్కారం అన్న, బాగున్నారా? సరే, సాయం చేయండి, సైకిల్ గుర్తు కొట్టేసి. Thank
రండప్ప, రండి, కొంచెం ఫ్రెష్ అవుతుంది. హాయ్ బాబు, హాయ్ రండమ్మా, లోపలికి వచ్చేసేయండి.
hi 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 hi. నమస్తే అమ్మా.
తప్పకుండా వేస్తాం. మా పిల్లకాయలు అందరూ ఉన్నారు కదా.
అవును
తెలుసు మళ్ళా దువా.
అన్న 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 నమస్కారం అన్న.
ట్వంటీ సెవెన్ బూత్
ట్వంటీ సెవెన్ పంటంగా
దుబ్లో
లోపలే లోపలే ఉన్నాడు. రాండమ్మా.
అక్క రండక్క, రండమ్మా.
బాగున్నారు. హాయ్ బబ్లు, ఎందుకు బబ్లు నీ కూతురా? ఓ సూపర్, నీ పెళ్ళిళ్ళు అయిపోయి కూతుర్లు కూడా వచ్చేస్తున్నారు ఇద్దరికి. హాయ్ బంగారు తల్లి, ఏం పేరు పెట్టారు?
Aisha Siddika.
Aisha Siddiqa. Hi, how are you?
Second.
Second. అరే అచ్చా అచ్చి అచ్చి.
అయిపోయి.